సో ఫ్రెండ్స్, మొన్న మాకు సింక్ లో చెత్త జమ అయ్యి వాటర్ బాగా ఉండిపోయింది. మరి ఎవరైనా డ్రైన్ క్లీన్ చేయాలి అంటే వాళ్ళు 1000 2000 అడుగుతూ ఉంటారు. వాళ్ళకి చాలా డిమాండ్ ఉంది. మరి నేను యూట్యూబ్లో కొడితే నాకు ఒకటి దొరికింది. దీని పేరు కూడా నాకు నోటికి రావట్లేదు సరిగ్గా, సో ఇందులో ఇస్తాను. డ్రైన్ నుంచి మనము అంటే కొన్ని బట్టలు కొంత చెత్త అందులో జమ అవుతుంది. అది వంకరగా ఇలా ఇలా తిరిగి ఉంటుంది కింద. మరి అలా మనము ఏం పెట్టాలో ఆలోచిస్తే ఒక స్ప్రింగ్ అనేది పెట్టి ట్రై చేసా, కొంత వచ్చింది, క్లియర్ అయింది. అయితే ఇది చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది వైర్, ఇది ఓపెనింగ్ చేస్తున్నాము. మీరు వీళ్ళకి ఇవ్వకుండా మీరే మీ మోరి మీరే క్లీన్ చేసుకోవచ్చు. మోరి కానీ టాయిలెట్లో కూడా కొన్నిసార్లు మనకి కొన్ని క్లాత్స్ పడి అట్లా ఇరుక్కుపోతుంటారు కొందరు, ముఖ్యంగా లేడీస్ వాళ్ళు వేస్తూ ఉంటారు ప్యాడ్స్ అవి. మరి మా ఆఫీస్ ఒకటి ఉండే, ఇంట్లో వాళ్ళు అయితే తెలుసు, వాళ్ళు జాగ్రత్తగా వేయరు, కానీ బయట కామన్గా వాడే వాటిలో కూడా వేస్తుంటారు. మా ఆఫీస్లో జరిగితే మేము చాలా ఇబ్బంది పడ్డాం. మరి వాళ్ళు వేల రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు. ఇదే అండి, సింపుల్గా ఉంది. ఇది ఏమేమి ఇచ్చాడు, ఇది ఒకటి ఇచ్చాడు వీడు. అమెజాన్ ఒక కార్డు ఇచ్చాడు వీడు. అయితే చూసి తీసుకున్నాను. మరి లోపలికి వెళ్ళి ఇలా పట్టుకుంటుందంట, చూద్దాం. ఇదిగో బాగానే ఉంది. ఇది ఎంత ఉంది? 62 ఇంచులు అన్నాడు, అంటే 5 ఫీట్ల కంటే ఎక్కువ ఉండాలి. చాలా పెద్దగానే ఉంది ఇది. అబ్బో అబ్బో అబ్బో, 62 ఇంచులు అని ఇచ్చారు. సో చూడండి ఎంత పెద్దగా ఉంది. నేను ఇట్లా రెండు చేతులతో అంటే అంత పెద్దగా వచ్చేసింది. సో ఒక్కోసారి ఇట్లా వంకరగా ఉంటుంది కదా, మనం ఇట్లా తోసి ఇట్లా తోస్తుంటే ఇది వెళ్ళిపోతుంది. అంటే ఎటు హోల్ ఉంటే అటు వెళ్ళిపోతుంది. ఒక్కోసారి ఇలా ఉండి మళ్ళీ ఇట్లా పైకి లేసి అలా ఉంటే కూడా ఇట్లా వెళ్ళిపోతుంది. స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ అనేది స్మూత్ గా ఎటుంటే అటు మూవ్ అవుతుంటుంది. మనం ఇక్కడ తోస్తూ ఉంటాయి, ఇక్కడేమో గట్టిగా ఉంది ఈ స్ప్రింగ్, ఇక్కడ మెత్తగా ఉంది. సో ఒకవేళ పైకి ఉంది పైకి పోతుంది, కిందికి అంటే కిందికి పోతుంది. ఇట్లా కిందికి వెళ్ళి మళ్ళీ పక్కకు మళ్ళీ లెఫ్ట్ ఇట్లా తిరగాల్సి వస్తుంది, అట్లా కూడా తిరుగుతుంది ఇది. సో మనం ఇక్కడ పైన ఉండి ఇది నొత్తాలి ఇలా చూడండి, అట్లా ఇది పైకి వస్తుంది అంటే వస్తుందా రావట్లేదా? వచ్చింది. ఇగో చూడండి, ఇగో ఇలా వదులుతుంటే అది వచ్చి బయటకు వస్తుంది. ఆగు పైకి వచ్చింది, ఇక వచ్చి ఇడిచిపెట్టేసే పట్టేసుకుంటుంది. వావ్, ఎంత బాగుంది ఇది కదా. చూడండి, ఇక వచ్చినప్పుడు బయటకు వస్తుంది, వచ్చినా బయటకు వచ్చింది. 4 క్లిప్పులు వచ్చినాయి, 3 అనుకున్నాను నేను, 4 ఉన్నాయి. సో ఇట్లా ఇగో బయటకు వచ్చినా పెద్దగా అయింది. సో అక్కడ ఏ చేత ఉన్నా సరే ఇగో మనం ఇడిచిపెడితే చాలా పట్టేసుకుంటుంది, పట్టేసుకుని లోపల లాగేసుకుంటుంది. సో ఎంత బాగుందో ఇది. సో ఇది ప్రతి ఇంట్లో ఉండాలి. సో చాలా బాగా నచ్చింది నాకు ఇది.
ఏంటి ఇది? చిన్నగా సింపుల్గా ఉన్నాయి ఇవి, అంటే సన్నగా ఉన్నాయి. ఏదో చూడండి, ఇట్లా ఒత్తి వదిలేస్తే చాలు, లోపలికి వెళ్ళిన తర్వాత ఒత్తాలి, అది పట్టేసుకుని లోపల లాగేసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్తది ఏది తెప్పించినా అందరికి చూపించాలని ఉంటుంది మన ఆడియన్స్కి. సో మనకు యూట్యూబ్ వచ్చి మరి అమెజాన్ వచ్చి అన్నీ మనం సాధించుకోగలుగుతున్నాం. ఏదంటే అది ఇంటి దగ్గరే. ఇది ఒక వన్ టైం పెట్టుబడి. 249 కూడా ఉన్నాయి ఇందులో, మరి 279 ఇది. అన్నీ ఒక తీరే ఉన్నాయి. మరి చూడడానికి పెద్ద తేడా ఏముందో నాకు అర్థం కావట్లేదు. సో తెప్పించుకుంటే మీరు 1000 1000 రూపాయలు ఒకసారి జామ్ అయితే ఎవరైనా పిలిస్తే వాడు అంటాడు 1000 రూపాయలు ఇస్తావా అంటాడు వాడు. సో మోరీకి వాళ్ళు చెప్పినంత ఇవ్వాల్సి వస్తుంది మనకి. Anyway friends, so wish all the best. Thank you very much. చూస్తుండండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా పనికి వచ్చి మనం పెడతా ఉంటాం.